Welcome to New T V Telugu. వాయనాడ్లో భారీ వర్షాలు, కొండ చర్యలు విరిగిన ఘటనలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. మృతుల సంఖ్య ఇరవై నాలుగుకి చేరుకుంది. మొత్తం డెబ్బై మంది గాయపడినట్లు సమాచారం. ఎన్డీఆర్ఎఫ్ మరియు కేఎస్డీఆర్ఎఫ్ సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ప్రజలను రక్షించేందుకు ప్రయత్నిస్తున్నామని కేరళ మంత్రి వీణా జార్జ్ అన్నారు. కేరళలో వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి.
Wayanad వరదలతో అతలాకుతలమైంది. దీంతో అక్కడ పరిస్థితి దయనీయంగా మారింది. ఎక్కడికక్కడ కొండ చర్యలు విరిగి పడుతున్నాయి. ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు ఇరవై నాలుగు మంది చనిపోయారు. మృతులకు రెండు లక్షల రూపాయలు, క్షతగాత్రులకు యాభై వేల రూపాయలు పరిహారం ఇస్తామని ప్రధాని మోదీ కార్యాలయం ప్రకటించింది. Wayanad ఘటనపై లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ స్పందించారు. వాయనాడ్లోని మెప్పాడి సమీపంలో భారీ కొండ చర్యలు విరిగిపడటంతో తాను తీవ్ర వేదనకు గురయ్యానని చెప్పారు. మృతుల కుటుంబాలకు రాహుల్ గాంధీ తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు. ఇంకా చిక్కుకున్న వారిని త్వరలోనే సురక్షిత ప్రాంతాలకు తరలిస్తారని ఆశిస్తున్నట్లు రాహుల్ తెలిపారు. అలాగే కేరళ ముఖ్యమంత్రితో పాటు Wayanad జిల్లా కలెక్టర్తో ఫోన్లో మాట్లాడి సహాయక చర్యలు కొనసాగిస్తానని చెప్పారు. అవసరమైన సహాయం అందజేస్తామని రాహుల్ హామీ ఇచ్చారని పేర్కొన్నారు. అన్ని ఏజెన్సీలతో సమన్వయం పాటించాలని మరియు సహాయక చర్యలకు అవసరమైన ఏదైనా సహాయం గురించి మాకు తెలియజేయడానికి కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేయాలని మేము కోరాము అని ఆయన చెప్పారు. కేంద్ర మంత్రులతో మాట్లాడి వాయనాడ్కు అన్ని విధాల సహకారం అందించాలని కోరుతున్నామన్నారు. రెస్క్యూ మరియు రిలీఫ్ ఆపరేషన్లో పరిపాలనకు సహాయం చేయాలని కాంగ్రెస్ కార్యకర్తలందరినీ అభ్యర్థించినట్టు రాహుల్ చెప్పారు. వాయనాడ్లోని ముండకై, మెప్పాడి, చూరల్మల ప్రాంతాల్లో భారీ వరదలు వచ్చాయి. ఈ క్రమంలో రాత్రి ఒంటి గంట సమయంలో ముండకై ప్రాంతంలో కొండ చర్యలు విరిగిపడ్డాయి. ముండకై ప్రాంతంలో తెల్లవారుజామున నాలుగు గంటల పది నిమిషాలకు కొండ చర్యలు విరిగిపడ్డాయి. భారీ వరదలు, కొండ చర్యలు విరిగిపడటంతో పలు ఇళ్లు కొట్టుకుపోయాయి. ధన నష్టంతో పాటు ప్రాణ నష్టం కూడా జరిగింది. భారీ వరదలకు రోడ్లు, వంతెనలు కొట్టుకుపోయాయి. రోడ్లు, వంతెనలు కొట్టుకుపోవడంతో సహాయక చర్యలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. కొండ చర్యలు విరిగిపడడం, ఇళ్లు కొట్టుకుపోవడంతో భారీ ప్రాణ నష్టం జరిగింది. ఇప్పటి వరకు ఇరవై నాలుగు మంది మృతి చెందగా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఇళ్లు కొట్టుకుపోవడంతో చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. అగ్నిమాపక, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యలు ప్రారంభించాయి.